ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎక్కువ ఆలోచించుకు తల్లి, సమయం లేదు. ఈ క్షణం నీకు విలువైనది. వెంటనే ఈ 50,00,000 రూపాయల చెక్కును తాకు, వెంటనే ఈ ధనాన్ని సొంతం చేసుకోమ్మా అని చెప్పి ఏదో మనకు తెలియని ఒక సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందిస్తున్నారండి. ఎందుకంటే బాబాగారిని మనం ప్రతి క్షణం కూడా నమ్ముకుంటూ ఉన్నాం, బాబాగారి మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాం. అలా ఉండటం వల్లనే మనకు ఇటువంటి అవకాశం దక్కింది. బాబాగారు ఇటువంటి అవకాశం మన చేతికి అందివ్వబోతున్నారు. మన కష్టాల కన్నీళ్ళన్నింటినీ కూడా అర్థం చేసుకుని బాబాగారే స్వయంగా అంత సొమ్మును కూడా మనకు అందివ్వబోతున్నారు అని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే మీరందరూ కూడా చక్కగా ఎప్పుడూ ఎటువంటి సమస్యలు లేకుండా మనస్ఫూర్తిగా ఆనందంగా బాబాగారి సేవ చేసుకుంటూ బాబాగారిని ఎప్పుడూ స్మరించుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా ఏదో ఒక రోజైతే మంచి జరుగుతుందండి. బాబాగారు జరిపిస్తారు కూడా. మనల్ని ఎక్కువ కాలం కష్టాల్లో కన్నీళ్ళలో ఎప్పుడు కూడా ఉంచరు. ఎందుకంటే మనం పడే ఈ కష్టం నుంచి ఏదో ఒక గుణపాఠం నేర్చుకోవాలి అని అలా చూస్తూ ఉంటారంతే. కొద్ది రోజులు మనకు జీవితం విలువ, బ్రతుకు విలువ, డబ్బు విలువ అన్నింటినీ తెలియజేయటం కోసమే బాబాగారు మనకొక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో భాగమే ఈ కష్టాలన్నీ కూడా. మనం ఆ పరీక్షలో పాస్ అయిపోయాము అంటే ఇక బాబాగారు మనకు విలుకట్టలేని ఎనలేని సంపదను మనకు అందిస్తాడండి. మనం అసలు ఊహించి కూడా ఉండం, కలలో కూడా ఊహించి ఉండం. అంతటి గొప్ప సంపదను మన సొంతం చేస్తాడు. అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే శ్రద్ధ సబూరితో ఉండి, నమ్మకం విశ్వాసంతో ఉండి ఆ పరీక్షను మనం గనక ఎదుర్కొన్నాము అంటే మనకు వచ్చే ఫలితమే బాబాగారు మనకు ఇచ్చే ఆశీర్వాదం. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మీరు ఎన్నో చోట్ల పూజలు చేయించుకుని ఉంటారు, జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, విసిగిపోయి ఉంటారు సరైనటువంటి ఫలితాలు లేక. ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలు పరిష్కరించి చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్, అలాగే వ్యసనాలకు బానిస ఉన్న అందులో నుంచి బయటపడటానికి, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగిన, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయో ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా పరిష్కారం అన్నది చూపించగలరు, సొల్యూషన్ అన్నది ఇవ్వగలరు, ప్రతి ప్రాబ్లంకి చెక్ పెట్టగలరు. ఒక్కసారి మీలో ఇటువంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కనుక నమ్మకంతో స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. బిడ్డా, ఇప్పటి వరకు నువ్వు చాలా సమయాన్ని వృధా చేశావు తల్లి. ఇకపై నీకు సమయం లేదు. ఇప్పుడు నీకు ఉన్న ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. నీకు ధనం రావటం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయావు. నీకు దక్కవలసిన ధనం అనేది నీకు దక్కకుండా చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు నువ్వు సంపాదించిన సొమ్ము అనేది నీ చేతిలో నిలవక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నావు. నీ జీవితంలో ఒక సమస్యగా మారింది కదా, డబ్బు అన్నది ఒక సమస్యగా మారింది కదా తల్లి. బాబా, ఎన్నో రకాల కష్టాలు పడ్డాను, ఎన్నో రకాల సమస్యలను చూశాను, జీవితం అంటే ఏంటో పూర్తిగా నేను తెలుసుకున్నాను. కానీ అంతా తెలిసేసరికి, జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకునేసరికి నా చేతిలో చిల్లి గవ్వ అనేది లేకుండా పోయింది సాయి అని చెప్పి, ధనం అనేది ఇప్పుడు నాకు చాలా ముఖ్యం బాబా, నాకు రావాల్సిన ధనం నాకు వచ్చేలా చూడు బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. రేయనక పగలనక సంపాదిస్తూనే ఉన్నాను, ధనం కోసం తాపత్రయ పడుతూనే ఉన్నాను, దానికోసం కష్టపడుతూనే ఉన్నాను. అయినా కూడా నాకు దక్కవలసిన ధనం అనేది నాకు దక్కటం లేదు బాబా అని చెప్పి ఇబ్బంది పడుతున్నావు కదా బిడ్డ. జీవితం అంటేనే ఒక కష్ట సమయం అనేది ఒకటి ఉంటుంది కదా. కష్ట సమయాన్ని చూసి భయపడేవాళ్ళు, సుఖ సమయాన్ని చూసి సంతోషపడేవారు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగు వేయలేరు తల్లి. నువ్వు చూడని ధనము కాదు, నువ్వు సంపాదించని ధనము కాదు కదా. ఇవాల్టి రోజున నీ చేతిలో ధనం లేదు అని చెప్పి నలుగురు నిన్ను చిన్న చూపు చూడవచ్చు. కానీ రేపటి రోజున నువ్వు సంపాదించిన ధనం కంటే ఎక్కువ ధనం నీకు అందబోతోంది బిడ్డ. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న కథను విను జాగ్రత్తగా. ఇప్పుడే నీకు అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానో అన్నది కూడా నీకు తెలుస్తుంది. ఒక నలుగురు వ్యాపారస్తులు ఉన్నారు. నలుగురు కలిసి చాలా క్రమశిక్షణతో వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మెలకువలు అంటే వ్యాపారం ఎలా చేస్తే లాభాలు వస్తాయి, ఎలా చేస్తే నష్టాలు జరుగుతాయి అని చెప్పి నలుగురికి బాగా అర్థమవుతుంది. ఆ నలుగురిలో ఒకరు మాత్రం ఏమీ తెలియని అమాయకుడు అని చెప్పి మిగతా ముగ్గురు కూడా అనుకుంటూ ఉంటారు. వీరందరూ కూడా ఒకరోజు అడవిలో ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళవలసి ఉంది. అయితే అడవిలో గుర్రాలు పట్టుకుని వాళ్ళ ప్రయాణాన్ని మొదలు పెడతారు. అడవి మార్గంలోకి మధ్యలోకి రాగానే వారికి కొన్ని బంగారపు చెట్లు అనేవి కనిపించసాగాయి. ఒక్కసారిగా ఆ నలుగురు ఆ బంగారపు చెట్లను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికే చాలా దూరం ప్రయాణించిన వారి కడుపులో ఆకలి కూడా బాగా వేస్తూ ఉంది, దాహం కూడా అనిపిస్తూ ఉంది. అసలు ఈ ఆకలి తీర్చుకోవటం కోసమే దారిలో ఏమన్నా దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో వారికి ఈ బంగారపు చెట్లు అనేవి కనిపించాయి. వారికి తెలియకుండానే ఆ బంగారపు చెట్లను చూసి వారి నలుగురికి మనసులో ఆశ అనేది కలుగుతుంది. ఈ దెబ్బతో, ఈ బంగారంతో మేము ధనవంతులుగా అయిపోతాము. ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడిన కష్టమంతా కూడా వృధానే. ఎందుకంటే ఎప్పుడో ఈ అడవిలోకి రావాల్సింది, ఈ బంగారాన్ని చూడవలసింది, ఈ బంగారాన్ని అంతా కూడా తీసుకుని వెళ్ళిపోవాల్సింది. అలా చేసి ఉంటే మేము ఎప్పుడో ధనవంతులుగా మారిపోయేవాళ్ళం అని చెప్పి వారి మనసులో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు ఆలోచించినట్లుగా ఒక వ్యక్తి మాత్రం అలా ఆలోచించలేదు. అతను ఏమనుకుంటూ ఉన్నాడంటే, ఆ బంగారపు చెట్లు పక్కన ఉన్న బాదాం చెట్టు, యాపిల్ చెట్టు, బత్తాయి చెట్లను చూసి, ఆహా, ఇందాకటి నుంచి ఆకలితో చాలా బాధపడిపోతూ ఉన్నాను, నా కడుపుకి ఆహారం దొరికింది అని చెప్పి సంతోషపడిపోతాడు. ఇక నలుగురు కూడా ఆ గుర్రాలను దిగుతారు. గుర్రాలను దిగి అందరూ కూడా వారి దగ్గర ఉన్న గోతాలను తెరిచి ఆ గోతాలలో బంగారం మొత్తం కూడా వేసుకుంటారు. వారి దగ్గర ఉన్న గోతాలు మొత్తం కూడా నిండిపోతాయి. ఒక్కొక్కటిగా గుర్రాల మీదకి ఎక్కించుకుంటూ ఉన్నారు. కానీ ఆ నలుగురిలో ఇంకొక ఆయన మాత్రం బాదాం పండ్లని, బత్తాయి పండ్లని, యాపిల్ పండ్లని వీటన్నింటినీ కూడా గోతంలో నింపుకొని అతని యొక్క గుర్రం మీదకి ఎక్కించుకుంటున్నాడు. మిగతా ముగ్గురు చూసి పకపక నవ్వుతారు. మేమనుకున్నది నిజమే కదా, నువ్వు అమాయకుడివే. ఇంత బంగారం కళ్ల ముందు కనిపిస్తూ ఉంటే తిండిబోతు వాడిలాగా తినటానికి నీకు ఇప్పుడు తిండి గురించి ఆలోచించుకుంటూ ఉన్నావా? ఈ బత్తాయి పండ్లను, బాదాము పండ్లను గోతాలకు నింపుకుంటున్నావా? నీ జీవితంలో ఇంత బంగారాన్ని ఎప్పుడైనా చూసావా? ఇకపై నువ్వు చూస్తావా? ఆ నమ్మకమైతే నీకు ఉందా? ఇప్పుడు దొరికింది అవకాశం అని చెప్పి బంగారాన్ని గోతాల్లోకి ఎత్తుకొని వెళ్ళాలి, కానీ ఇప్పుడు తిండి కావలసి వచ్చిందా అని చెప్పి ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ నాలుగవ అతను ఏమీ సమాధానం చెప్తాడు అంటే, మనం మార్గమధ్యంలో బంగారం కనిపిస్తుంది అని చెప్పి కలలో కూడా మనం ఊహించలేదు. మనం ఆకలి కోసం పండ్లు దొరుకుతాయేమో అని చెప్పి వెతుక్కుంటున్న క్షణంలో మనకు ఈ బంగారం కనిపించింది. కానీ మన ఆకలిని పక్కన పెట్టి బంగారాన్ని వెతుక్కోవటం అనేది బంగారాన్ని గోతాలలో నింపుకోవటం అనేది ఎంతవరకు సరైన పని అని అంటాడు. బంగారాన్ని గోతాల్లో నింపుకోవటం అనేది ఎంతవరకు సరైన పని? నాకైతే అర్థం కావటం లేదు. ఆకలితో చచ్చిపోయాము అనుకో, ఈ బంగారాన్ని ఏం చేసుకుంటాం? చచ్చిపోయిన తర్వాత మన శవాల మీద నుంచి ఆ బంగారాన్ని మరొకరు తీసుకుని వెళ్ళిపోతారే తప్ప మన ఆకలి అనేది తీరదు కదా. అప్పుడు ఆకలిని తీర్చుకొని ఉంటే, బ్రతికి ఉంటే మనం ఇటువంటి బంగారాన్ని ఎంతైనా మన తెలివితేటలతో సంపాదించుకోవచ్చు అని చెప్పి అంటాడు. అరే పోరా పిచ్చోడా, మాకు ఇప్పుడు ఈ బంగారమే ముఖ్యం, నువ్వు ఒక పిచ్చోడివి, నీకు నచ్చినట్లుగా నువ్వు చేసుకో అని చెప్పి వారు మాత్రం బంగారం దొరికిందే అదనుగా జేబుల్లోనూ ఇంకా వారి యొక్క చొక్కాల్లోనూ పంచెల్లోనూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మొత్తం బంగారంని నింపేసుకున్నారు. అలా నింపేసుకుని గుర్రం ఎక్కించుకొని ఆ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక ఆ నాలుగవ అతను మాత్రం తిండిని కేవలం ఆహారాన్ని మాత్రమే గుర్రం మీద ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు. ఇక వారి ప్రయాణం అయితే మళ్ళీ మొదలయ్యింది. ప్రయాణంలో వారు అడవి మార్గ మధ్యంలో మాత్రమే ఉన్నారు. కానీ వారికి ఈ దేశం దాటి మరొక దేశం వెళ్ళాలి అని చెప్పి కూడా మర్చిపోయారు బంగారం దొరికిందన్న సంతోషంలో. వారు ముగ్గురు కూడా మనసులో అనుకున్న మాట ఏంటంటే, 4 రోజులు తినకపోతే ఈ ప్రాణాలేమీ పోవు కదా, బ్రతికి ఉంటే ఉంటామని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈ నాలుగవ అతను మాత్రం అలా అనుకోలేదు. ఇక గుర్రాలు ఎక్కి ప్రయాణం మొదలుపెట్టారు. ఇంకా అలా ఒకరోజు ప్రయాణిస్తూ ఉన్నారు. ఒకరోజు వారికి, ఇంకొకరికి, ఇంకొకరికి అలా ఒక్కొక్క రోజుకి కడుపులో మంటలు మొదలయ్యాయి. నిజంగా చచ్చిపోయేటట్లు ఉన్నాంరా, చాలా ఆకలి వేస్తోందిరా, నీకు పుణ్యం ఉంటుంది, మేము కూడా నీతో పాటు ఉన్న స్నేహితులమే కదా, అందరం ఒకే చోట కలిసి వ్యాపారం చేసుకుంటున్నాం కదా, దయచేసి మాకు 2 పళ్ళు ఇవ్వరా, మా ఆకలి తీర్చుకుంటాం, ప్రాణం పోయేటట్టు ఉంది, నీరసించిపోతున్నాము, కళ్ళు తిరుగుతున్నాయి, తల తిరుగుతోంది అని చెప్పి బ్రతిమలాడారు. అవునా, మీకు నేను 2 పండ్లు ఇవ్వాలా? మీరు అనుకున్నట్లుగా మీరు వ్యాపారస్తులే, నేను వ్యాపారస్తున్నే, కనుక వ్యాపార ఆలోచనతోనే నేను మీకు 2 పళ్ళు ఇవ్వాలంటే మీ దగ్గర ఉన్న బంగారంలో కొంచెం నాకు ఇవ్వాలి అని చెప్పి అంటాడు. ఇక అతను అలా అనేసరికి వారు, అయితే మీ దగ్గర ఉన్న బంగారంలో నాకు కూడా వాటా ఇవ్వండి, అప్పుడే నేను మీకు ఈ పళ్ళు ఇస్తాను అని అంటాడు. అంటే ఇక్కడ ఒక వ్యాపారస్తుడిగాని ఆలోచించి వాళ్ళు ముగ్గురు కూడా తన దగ్గర నుంచి బంగారాన్ని అయితే సగం సగం అతనికి ఇస్తారు. అలా ఇవ్వటం వల్ల ఇప్పుడు అత్యంత ఎక్కువ బంగారం ఈ నాలుగవ వ్యక్తి వద్దనే ఉంది. అంటే వారు ఆకలైనప్పుడల్లా ఈ పళ్ళుని తీసుకుని దానికి బదులుగా వారి దగ్గర ఉన్న బంగారం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ముగ్గురి కంటే కూడా ఇతడి వద్దనే ఎక్కువ బంగారం ఉంది. అంటే అతను ఒక తెలివైన వ్యాపారస్తుడు అని వాళ్లకు అప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు తన దగ్గర ఉన్న తెలివినంత దాచుకొని తనకు ఎలా వ్యాపారం చెయ్యాలో అలా తెలివిగా వ్యాపారం చేసుకుంటున్నాడు. తన తెలివిని పైకి కనిపించటం లేదు.
ప్రస్తుతానికి నీ జీవితానికి కూడా ఏది అవసరమో దాని గురించి నువ్వు ఆలోచించు. అప్పుడు నీ ఆలోచన దేని వైపు అయితే ఉంటుందో ఆలోచన ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే కనుక నీకు కావాల్సిన ధనం, నువ్వు కోరుకున్న ధనం చాలా తేలికగా నీ దగ్గరికి వస్తుంది తల్లి అని చెప్పి నువ్వెప్పుడూ కూడా గుర్తుంచుకో. ప్రతి క్షణం కూడా విలువైనదే, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నువ్వు ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతున్నావని చెప్పి నాకు అర్థమైంది తల్లి. ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాలైన బాధలను అనుభవించావు. డబ్బు లేదని చెప్పి చిన్న చిన్న కోరికలను కూడా చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాల కష్టాల్లో కన్నీరుతో రోజులు గడుపుతూ కన్నీరు పెట్టుకుని నాలుగు గోడల మధ్య నలిగిపోయావు కదా. అయితే ఇకపై నీకు అటువంటి అవసరం అనేది లేకుండా చేస్తున్నాను తల్లి. నువ్వు పడుతున్న బాధలన్నింటిలో కూడా న్యాయం ఉంది బిడ్డ. ఎప్పుడైనా కానీ నిజం మాట్లాడుకుంటే న్యాయమే గెలుస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి నోళ్లు మూసుకునే రోజు అయితే చాలా తొందరలోనే ఉంది. కానీ నువ్వు మాత్రం కాసింత ఓపిక పట్టు. అంతా మంచి జరిగేలా నేను చూసుకుంటాను తల్లి. దీని గురించి కంగారు పడుకు. ముఖ్యంగా దేని గురించి నువ్వు భయపడుకు. ఎందుకంటే నువ్వు భయపడే అంతగా నీ జీవితంలో ఏదీ జరగలేదమ్మా. ఇది మాత్రం నువ్వు గుర్తించుకో బిడ్డా. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. ఎన్నో ఆర్థిక సమస్యలు నీకు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ కూడా తీర్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తప్పకుండా నీ సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తీరిపోతాయని చెప్పి గుర్తుంచుకో. నీకు ఎన్నో చోట్ల నువ్వు డబ్బు ఇవ్వాల్సింది ఉంది, నీకు రావాల్సిన డబ్బు కూడా ఉంది. ఎవరు డబ్బులు ఇబ్బందులు పెట్టకుండా సతాయిస్తున్నారో, ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారో వారందరి నోర్లు కూడా మూతపడే రోజు వచ్చింది. వారే వారి యొక్క చేతులతో నీ డబ్బులను తీసుకువచ్చి నీ చేతుల్లో పెడతారు అని నేను నీకు చెప్తున్నాను బిడ్డ. కొంతమందికి నువ్వు తీర్చవలసిన అప్పులు ఉన్నాయి. నా దగ్గర డబ్బులు అనేవి లేవు, ఆ అప్పు ఎలా తీరుతుంది అని చెప్పి భయపడిపోతూ ఉన్నావు కదా. వారనే మాటలు మనసులో పెట్టుకొని చాలా బాధపడిపోతున్నావు కదా. తప్పకుండా వారి యొక్క అప్పు అనేది నువ్వు చాలా తొందరగానే తీర్చేస్తావమ్మా అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఇక ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేవి నిన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి. కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవటానికి కూడా నీకు డబ్బే కదా కావాల్సింది. ఆ డబ్బు లేకనే కదా నువ్వు ఇప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో, నీ కుటుంబంలో ఒక వివాహం కూడా నువ్వు జరిపించాలని చెప్పి నువ్వు చాలా ఆశగా ఎదురు చూసావు. కానీ ఆ వివాహం జరిపించుకోవటానికి కూడా నీకు కావలసినటువంటి అంత ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నావు.
ఎవరికి చెప్పుకోవాలో నీకు తెలియలేదు. ఎవరికి చెప్పుకున్నా హేళన చేస్తారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి బాధపడుతున్నావు తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుంది అని చెప్పే నమ్మకం అనేది నీకు లేకుండా పోయింది కదా బిడ్డ. ఇంకా నీ బిడ్డ కూడా నిన్ను చాలా సతాయిస్తున్నారు. నీ బిడ్డల జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతుందమ్మా. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారం. మీ జీవితంలో ఎప్పుడు గనక నువ్వు ఊహించినంత ధనం అనేది నీ చేతిలో పడేలా నేను చేస్తాను. ఇప్పుడు నువ్వు గనుక నేను చెప్పే కొన్ని ముఖ్య విషయాలను నువ్వు జాగ్రత్తగా గమనించుకుంటే గనుక తల్లి, ఈరోజే మంచిగా నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది, అవసరం లేని ఆడంబరాల కోసం కానీ అనవసరమైన ప్రయాణాలు కానీ చేస్తూ నీ దగ్గర ఉన్న డబ్బును నువ్వు ఖర్చు చేయవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని కూడా ఉపయోగించుకొని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అంతకు తప్పితే ఆ ధనంతో ఎప్పుడైనా ఏదైనా కొనేద్దామనే ఆలోచన మాత్రం రానివ్వకు. అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా తల్లి? అసలు అనవసరమైన ఖర్చులు పెట్టవద్దు. నీకు అన్నింటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనపడటం కోసం బట్టలకు ఇప్పటికే నువ్వు చాలా ఖర్చు చేసేసావు కనుక నువ్వు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకొని ఎక్కువ ధనాన్ని బట్టలకు వాటికి వీటికి ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుంది అని చెప్పి ఆలోచించుకో. అదేవిధంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నమైతే నువ్వు చెయ్యి. ఇప్పటి నుంచి మొదలు పెడితే గనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో బిడ్డ. నీ యొక్క భవిష్యత్తు అన్నది మారాలి అంటే గనుక నువ్వు ముందు నీ దగ్గర నుంచే మొదలు పెట్టాలి. మొదటి అడుగు నువ్వే వెయ్యాలి అని చెప్పి గుర్తుంచుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి అనారోగ్యం నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది కదా. మానసికంగా కూడా నువ్వు దానివల్ల ఇబ్బంది పడ్డావు, కృంగిపోయావు. కానీ అవి చిన్న చిన్నవి మాత్రమే తల్లి, ఎలా వచ్చాయో అలానే దూరం అయిపోతాయి. నీకున్న అనారోగ్యం కూడా పోతుంది. దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, భయపడవద్దు. మానసిక రోగం అనేది పెద్ద జబ్బు. అది ఒక్కసారి వచ్చిందంటే నిన్ను చాలా ఇబ్బంది పెడుతుందమ్మా. నీవు దేని గురించి ఆలోచిస్తూ ఉంటావో నీ యొక్క శరీరంలో దానికి సంబంధించినటువంటి మార్పులు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకు. అలా ఆలోచిస్తే నీ అంతట నువ్వే ఆ జబ్బులను, రోగాలను నువ్వే తెచ్చుకున్నట్టు అవుతుంది.
అలా ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం కూడా చెయ్యకు. ఎక్కడ విన్నది అక్కడే వదిలేయటం నేర్చుకో. ఎప్పుడైనా కానీ నీ లైఫ్ అనేది నీ చేతుల్లోనే ఉండాలి, కానీ వేరే మాటలకు తగ్గట్టుగా వారి యొక్క ట్రాప్లేకు నువ్వు పడకూడదు. నీ జీవితాన్ని నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక క్రమశిక్షణగా నీ జీవితాన్ని ఎలా దారిలో పెట్టుకోవాలని మాత్రమే నువ్వు ఆలోచించు. నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే కదా నీ పిల్లలు కూడా క్రమశిక్షణగా పెరుగుతారు. అది నువ్వు తెలుసుకోవాలి. జీవితంలో ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. అలా అని నువ్వు ప్రతి ఒక్కటి కూడా గుర్తు పెట్టుకొని అర్థం చేసుకుని నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి తల్లి. డబ్బును ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇక అన్నింటికంటే కూడా ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవం ఉండాలి. అంత మాత్రమే కాదు తల్లి, నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్స్ని, నీ యొక్క పర్సనల్ విషయాలని నలుగురిలో పెట్టుకోవద్దు. దానివల్ల నవ్వుల పాలు అయ్యే అవకాశం ఉంటుందే కానీ దానివల్ల అయితే ఒక్క రూపాయి లాభం కూడా లేదు. పనికి మాలిన మాటల్ని ఎక్కడ మాటల్ని అక్కడే వదిలేసాయి. నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్లో ఉంచుకుంటే, ఒక క్రమశిక్షణ వైపు గనుక నువ్వు నడిస్తే గనుక నేను నీకు నువ్వు కోరినంత ధనం అక్షరాల 50 లక్షలు కాదు బిడ్డ, నీ జీవితంలో ఇంకా అంతకు మించిన కోట్ల రూపాయల ధనం నువ్వు తప్పకుండా చూస్తావు. నీ కళ్ళతో ఆ ధనాన్ని నువ్వు చూస్తావు. ఇక్కడ ఈ ధనాన్ని నీ చేతులతో తాకావు కదా, కనుక ఇక నీకు లక్ష్మీ కటాక్షం కలిగేలా నేను చేస్తాను. నీకున్న చిన్న కోరికల్ని చంపుకోవాల్సిన అవసరం ఇక మీదట లేదమ్మా. దేని గురించి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ వెనుక నేనున్నా తల్లి అని చెప్పి నువ్వు గుర్తుంచుకుంటే, నమ్మకం ఉంచుకుంటే చాలు బిడ్డా. నీకు ఈరోజు చెప్పాలి అనుకున్న విషయం నీకు నేను చెప్పేశాను. ఆ తరువాత నీ ఇష్టం. నువ్వు అదే మాట మీద నడుస్తావని, అదే బాటలో నడుస్తావని, నేను చెప్పిన బాటలో నడుస్తావని అనుకుంటున్నాను. ఈ సందేశంలో పరమార్థం గ్రహించావని కూడా అనుకుంటూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.